బట్ సిద్ధాంతాలు ఎలా ఎలా ఉన్నా, విధానాలు ఎలా ఉన్నా, at the end of the day గెలుపు అనేది చాలా ముఖ్యం.
అవును,
సో రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర congress తెలంగాణలో అధికారం చేపట్టే అవకాశం పూర్తిగా ఉందని మీరు విశ్వసిస్తున్నారు, అంతేమంటారా?
నూటికి నూరు పాళ్ళు. ఎందుకంటే తెలంగాణ తెచ్చినా అంటుండు, అన్ని ఈ రకంగా తెలంగాణ అభివృద్ధి చేస్తానంటున్న మాయ మాటలు నమ్మిన ప్రజలు ఒక్కసారి మోసపోతారు. ఆ సామెత ఉంటుంది, one can fool one at one time, one can not fool one no all at all the time అని ఒక సామెత ఉంటుంది. అంటే ఒకడు ఒకసారి ఒక్కరిని పిచ్చోల్ని చేయొచ్చు, ప్రతిసారి అందరినీ పిచ్చోల్ని చేస్తాననుకుంటే అది సాహసం అవుతుంది. అది ఎవరు ఆయన పిచ్చోళ్ళని చేయడానికి ఇదేమి సెంటిమెంట్స్ మీద అంటే ఏదో బిలీఫ్స్ మీద నమ్మకాల మీద నడిచే గడ్డ కాదు. నీవు పరిపాలన చేస్తా అంటే ఒక అవకాశం ఇచ్చారు, నువ్వు అన్నట్టుగా పరిపాలన చేస్తలేరు కాబట్టి తిరగబడుతున్నారు. ఈరోజు నువ్వు ధర్నా ధర్నా చౌక్ని ఎత్తేస్తా అంటే వేలాది మంది కదిలి వస్తున్నారు, నిరుద్యోగ ర్యాలీ అంటే వేలాది మంది. నీ మీద అభియోగ పత్రం పెడతాం, ప్రజల సమస్యలను వాళ్ళకి ఇచ్చిన హామీలను నువ్వు హామీ అమలు చేయట్లేదు, నీ మీద అభియోగం పెడతామంటే సంగారెడ్డికి ఒక జన సునామీ వచ్చింది. అంటే జనసంద్రంలాగా మారినటువంటి పరిస్థితి. ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు, ఈయన పరిపాలన బాగాలేదని అందరూ, అన్ని వర్గాలు కూడా, విద్యార్థులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, రైతులు, ముఖ్యంగా రైతులు. దేశంలో ఎక్కడన్నా ఈ సంస్కృతి ఉందా? గిట్టుబాటు ధర అడిగినందుకు రైతులకు బేడీలేసి రోడ్ల మీద ఈడ్చుకపోయినటువంటి ఘటన ఎక్కడన్నా ప్రపంచంలో మనం చూసినామా? తెలంగాణ రాష్ట్రంలో ఈయన చెప్పడమేమో నేను రైతే రాజు అంటాను, నేను కూడా రైతు బిడ్డను కాబట్టి చేస్తున్నాను అన్నాడు. రైతులకు బేడీలేసి తిప్పుతున్నాడు. ఇవన్నీ కళ్ళ ముంగట కనబడుతున్న సజీవ సాక్ష్యాలు. ఉన్న భూమి లేని దళితులకు మూడు ఎకరాలు ఇస్తానన్నారు. ఎంతమంది దళితులు ఊర్లలో ఉన్నారు, ఎంతమందికి ఇచ్చినారో వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. పేద వర్గాలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానని ఆయన మాత్రం ఐదు వందల కోట్ల విలువ చేసి ఒక పెద్ద రాజసౌధాన్ని నిర్మించుకొని ఆ ప్ర ప్రజాస్వామ్యంలో ప్ర ప్రభువులు, ప్రజాస్వామ్యంలో పాలకులు ప్రజల దగ్గరకు పోవాల్సింది పోయి ప్రజల్ని ఆయన దగ్గర దర్బార్లకు పిలిపించుకొని మాట్లాడుతున్నాడు. రాచరిక ప్రభువుని మించినటువంటి కేసీఆర్ను దించడానికి ప్రజలే నిర్ణయం తీసుకున్నారు, ఇంకా ఆల్టర్నేటివ్ వేరే లేదు. ఈ తెలంగాణ ఇచ్చిన పార్టీగా congress పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాబోతుంది. మనం మళ్ళీ అప్పుడు ఒకసారి మాట్లాడుకుందాం.
మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారా, ఎంపీగా పోటీ చేయబోతున్నారా, ఎక్కడి నుంచి చేస్తారు?
పార్టీ ఏ అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని శిర శిరసా వహించి పోటీ చేస్తాను. ఎక్కడి నుంచి ఎమ్మెల్యేనా ఎంపీనా అది మన చేతిలో ఉన్నటువంటి వ్యవహారం. పార్టీకి నూట ప ఉన్నాయే నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఒకవేళ పెరిగితే పెరుగుతాయి అంటున్నారు, పెరిగితే నూట యాభై మూడు అవుతాయి. ఎం ఎంపీ స్థానాలు పదిహేడే ఉంటాయి. దానిలో రిజర్వేషన్ బోంగా నేను బీసీ వర్గాల నుంచి వచ్చిన వ్యక్తిగా జనరల్ సీట్లో పోటీ చేయాలి. దానికి పార్టీకి పార్టీని నమ్మి ఎన్నో ఏళ్ళుగా పనిచేస్తున్న వాళ్ళు ఉంటారు. పార్టీకి ఎవరు అవసరము, ఎవరికి ప్రజల మద్దతు ఉంది అని వాళ్ళు భావిస్తే వాళ్ళకి టికెట్లు, వాళ్ళకి అవకాశం దొరుకుతుంది పోటీ చేయడానికి. వాళ్ళు ఏ అవకాశం ఇచ్చినా పార్టీని నమ్ముకొని పనిచేస్తాను, ఏ అవకాశం ఇచ్చినా శిరసావహించి పనిచేస్తున్నాను. ఏ అవకాశం నాకు ఇప్పుడు ఏ రోజు ఈ రోజు ఒక్కటే కాదు, స్పోక్స్ పర్సన్ ఒకటే కాదు, పార్టీ ఒక మనిషి అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది మాట్లాడతారు కాంగ్రెస్లో ఎవరిని ఎదగనిలేరు భయ్, కొత్త పార్టీలలో పోతేనే ఎదుగుతారు. నేను కొత్తగా కాంగ్రెస్లో జాయిన్ అయిన రోజు ఈ మాటలు మాట్లాడిన వాళ్ళే yes you have taken a right decision, నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, కాంగ్రెస్లో పోవడం వల్లనే ప్రజల గొంతుగా నువ్వు నిలబడగలుగుతున్నావు, నీకు ఆ తృప్తిని మాకు ఆ తృప్తిని నిన్న స్థితిలో చూసుకోవడానికని ఈరోజు రియలైజ్ అయింది. ఎందుకంటున్నానంటే congress పార్టీలో నేను జాయిన్ అయింది రెండు వేల పద్నాలుగులో ఎన్నికలకు ముందు, తెలంగాణ ఏర్పాటు చేసిన తర్వాత జాయిన్ అయినా. తెలంగాణ ఏర్పాటు చేసిన తర్వాత జాయిన్ అయిన నాకు అధికార ప్రతినిధిగా ఇప్పుడు మూడేళ్ళు కొనసాగుతున్నాను. మీడియా డిపార్ట్మెంట్ కన్వీనర్గా పార్టీ బాధ్యతలు ఇచ్చింది, నాలెడ్జ్ సెంటర్ కన్వీనర్గా పార్టీ బాధ్యతలు ఇచ్చింది. పార్టీ కా అధికారంలోకి తేవడమే లక్ష్యంగా కింది స్థాయి కార్యకర్తలకు శిక్షణ ఇచ్చే శిక్షణ శిక్షకుడిగా అంటే మాస్టర్ ట్రైనర్గా, ముఖ్య శిక్షకుడిగా బాధ్యతలు ఇచ్చింది. బీసీ వర్గాలు తెలంగాణలో కాంగ్రెస్కు ఇంకా దగ్గర చేర్చడానికి ఆ బాధ్యత కూడా నా భుజాల మీద పెట్టి ఓబీసీ డిపార్ట్మెంటుకి వైస్ చైర్మన్ చేసింది, రాష్ట్ర వైస్ చైర్మన్ చేసింది. ఇంకా ఎన్ని పదవులు ఇస్తుంది అంటే congress పార్టీని నమ్మి చిత్తశుద్ధితో పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి నాయకత్వానికి కట్టుబడి పనిచేస్తే పదవులు రావడం అనేది అసలు సమస్యే కాదు. అంటే బయట ఉన్న యూత్ కొంతమంది మిస్కాన్సెప్షన్లో ఉన్నారు. అంటే congress వల్ల పెద్ద పెద్ద వాళ్ళే ఉంటారు, అంటే ఓ యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఎక్కువ ఉంటారు, చిన్న వాళ్ళకి పదవులు రావు, లేదంటే ఎదగడానికి అవకాశం ఉండదు అని కొంతమంది ఒక అభిప్రాయంతో ఖచ్చితంగా నేను నేను ఇప్పుడు మా తండ్రి మంత్రి కాదు, మా తండ్రి మా తల్లి ఎమ్మెల్యే కాదు, తల్లిదండ్రులు మంత్రులు ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళే కాంగ్రెస్లో రాజకీయం చేయాలని ఇదొక ప్రచారం ఉంది బాగా.
So you are the best example అంటారు.
అంటే ఇవన్నీ కూడా ఈ చాతగానోళ్ళు మాట్లాడే మాటలని నేను అంటాను. అంటే పార్టీ నమ్ముకొని పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి పనిచేసే ప్రతి వ్యక్తికి congress పార్టీలో గుర్తింపు ఉంటుంది. ఆ గుర్తింపు ఎవరైనా టాలెంట్ ఉన్న ఎవరిని ఎవరు ఆపలేరు కదా. ఖచ్చితంగా పార్టీ నాయకత్వం కూడా మా మీరు పార్టీ ఐడియాల గురించి నేను అవగతం చేసుకునే సమయంలో అంటే అధికార ప్రతినిధిగా బాధ్యత ఇచ్చిండ్రు, పా రేపు పొద్దున పోయి పార్టీ ఐడియాలజీ ఏంటో చెప్పాలి. నేను తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చినాను, ఒక ఆరు నెలలు కఠోర శ్రమ చేసినాను. ఆ శ్రమలో భాగంగా నేను అనేక మంది సీనియర్లను కలిసినాను. మా పార్టీలో ఉన్నటువంటి అప్పటికే మంత్రులుగా చేసిన వాళ్ళు, మాజీ ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, పార్టీ సిద్ధాంతం మీద మంచి అవగాహన కలిగిన వాళ్ళు అనేక మందిని కలిసిన, పలుమార్లు కలిసిన, ఒక్కసారి కాదు పది పది సార్లు కలిసినాను, పుస్తకాలు చదివినాను, చదువుతూనే ఉన్నాను. ఇవన్నీ చేస్తున్న క్రమంలో వాళ్ళ వాళ్ళు ఇచ్చే ప్రోత్సాహం మామూలుది కాదు. అంటే బయట కూర్చున్న వాళ్ళు ఎవరు వాళ్ళ కొడుకులు బిడ్డల్ని ఎంకరేజ్ చేస్తారంటే నో కాదు. నీవు పని చేయాలన్న తపన ఉండి పార్టీ కోసం నేను సమయం కేటాయిస్తాను, పార్టీ ఐడియాలజీని నమ్మి పనిచేస్తానన్న తపన ఉన్న ప్రతి ఒక్కరికి congress పార్టీలో అవకాశం ఇచ్చే వేదికగా ఉండడమే కాదు, ప్రోత్సహించడానికి నాయకత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి దానికి నేనే ఎగ్జాంపుల్ అని చెప్తున్నాను కదా. నా మూడే నీకు మూడేళ్లలో అధికార ప్రతినిధిగా నేను తీసుకున్నది మేలో, మే రెండు వేల పద్నాలుగు. ఇప్పటివరకు నేను దాదాపు పద్దెనిమిది వందల డిబేట్లు చేసిన. ఒకవేళ సీనియర్లు నాకు అవకాశం ఇవ్వకపోతే, నాకు అవసరం ఉన్న మెటీరియల్ ఇవ్వకపోతే అది సాధ్యమయ్యేది కాదు. అంటే వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు మద్దతుగా ఉన్నారు, మోరల్గా వాళ్ళు మనకు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి అంతవరకు రాగలిగినాం. పార్టీలో అదైతే లేదు. ఇక పోటీ అంటారా, అది పార్టీ నిర్ణయం. పార్టీ మనం పోటీకి అర్హులం అనిపిస్తే, ప్రజల మద్దతు మనకు ఉంది అనిపిస్తే తప్పనిసరిగా అవకాశం కల్పిస్తే పోటీ చేస్తాను. కాదు పార్టీ కోసం నీ అవసరం ఉంది, నువ్వు పార్టీలోనే పనిచేయాలంటే పార్టీలోనే పనిచేస్తాను. పార్టీ కోసం, పార్టీ నాయకత్వానికి, పార్టీ ఐడియాలజీకి, సిద్ధాంతానికి కట్టుబడి ఉన్న వ్యక్తిగా, congress పార్టీ కార్యకర్తగా కాంగ్రెస్లోనే కొనసాగుతాను తప్ప ఈ మిగతా పార్టీలకు మారడమో లేదంటే ఇంకో పార్టీల వైపు తొంగి చూడడమో ఆ ఆలోచన ఎప్పుడు చేయలేదు, చేయను కూడా.
మీరు చూస్తున్నారు iDream న్యూస్ని.
మీరు చూస్తున్నది iDream news.
అంటే కళలని నిజం చేస్తూ ప్రజలకి నిజాలని కళల ద్వారా తీసుకొచ్చే ఐ డ్రీమ్కి my best wishes.
మీరు చూస్తున్నది iDream news.
మీరు చూస్తున్నారు iDream channel.
For more videos please subscribe iDream.
మరిన్ని వీడియోల కోసం ఐ డ్రీమ్ని సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe iDream.
And I am very much satisfied with the way interview went on.
Kindly subscribe to iDream.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDream.